సో ఫైనల్గా ఇప్పుడు tdp ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపిస్తారు. ఏ రివెంజ్ కూడా రైట్ అంటే ఆ రివెంజ్ తీర్చుకుంటారనేది ఒకటి వినిపిస్తుంది. ఇప్పటికీ ఏపీలో tdp నాయకులు రెచ్చిపోతున్నారు, ycp స్టిక్కర్ కనిపిస్తే చాలు కార్లు ధ్వంసం చేస్తున్నారు, మనుషుల మీద దాడులు చేస్తున్నారంటూ కూడా మనం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో. రైట్, పరిస్థితి ఎలా ఉండే అవకాశం ఉందంటారు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారా?
అది జగన్మోహన్ రెడ్డి గారే ఎక్స్లో పెట్టినారని ఆ మెసేజ్, ఇటు మా వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి రక్షించండి అని. అందులో నాకు వాస్తవం అయితే కనపడడం లేదు ఎక్కడ. ఎందుకంటే మాట్లాడుతుంటాను కదా, ఎవరితో మాట్లాడినప్పుడు ఇట tdp janasena నాయకులు వైఎస్ఆర్సీపీ మీద దాడి చేయి, ఏం వాళ్ళు గ్రామంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు కదా, ఎందుకు చేస్తారు? ఎన్నికలు అయిపోయినాయి, జయాపజయాలు తేలిపోయినాయి, రెచ్చిపోయేదానికి ఏమీ అవకాశాలు లేవు.
రైట్,
అందువల్ల అటువంటివి జరుగుతాయని. కాకపోతే ఆయన మీద ఇప్పటికే కేసులు ఉన్నాయి, అరెస్ట్ అయినాడు, జైల్లో కూడా రిమాండ్ ఖైదీగా ఒకటిన్నర సంవత్సరం ఉన్నాడు, బెయిల్ మీద వచ్చినాడు. ఆ కేసులు ఈడీ సిబిఐ విచారణ చేసి ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేసినారు. కానీ వాటి వాటి విచారణ జరగడం లేదు సిబిఐ కోర్టులో. ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి, వాయిదాల కందు వెళ్ళాలి కాబట్టి, వాయిదాలు తీసుకుంటున్నారు కాబట్టి ఆ కేసులు ముందుకు సాగటం లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి పోయింది కాబట్టి వాయిదాలకు హాజరు కావాల్సింది ఉంటుంది. కేసులు విచారణ కూడా వేగం పుంజుకోవచ్చు. అదేమో హరాస్మెంట్ కాదు కదా, అది జనరల్గా జరగాల్సిన చర్య జరుగుతుంది అది. ఇంకా కాకపోతే నిన్న chandrababu naidu గారు ఒక మాట అన్నది, అది గుర్తించాల్సిన విషయం, గమనించాల్సిన విషయం. ఎందుకంటే మనకు కానీ, మనకంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ పత్రికలకు కానీ తెలిసిన సమాచారం కొంతే ఉంది, ఇంకా చాలా కుంభకోణాలు జరిగినాయి, ఈ మేము ప్రభుత్వం చేపడతానే విచారణ చేస్తాము, కుంభకోణాలన్నీ బయట పెడతామన్నారు. అంటే ఏమైనా కుంభకోణాలు జరిగింటే మరి కొన్ని కేసులు కొత్తగా వచ్చేదానికి అవకాశం ఉంది.
యాడ్ ఆన్ అయ్యే అవకాశం.
అది హరాస్మెంట్ అనలేం కదా. ఇక్కడ కూడా జరిగినాయి కదా, ఫోన్ ట్యాపింగ్ అను, మేడిగడ్డ రిజర్వాయర్ అను, గొర్రెలు పంపిణీను, ఇవన్నీ హరాస్మెంట్ అని ఎట్టంటారు? జరిగినది కరప్షన్ జరిగింది, జరిగినాక విచారణ జరగాల్సిందే కదా, దాన్ని హరాస్మెంట్ అనే దానికి లేదు.
రైట్,
అటువంటి కేసులు ఏమన్నా కుంభకోణాలు జరిగింటే అక్కడ కూడా రావచ్చు, కొన్ని కేసులు రావచ్చు. ఈ కేసులను కాపాడుకోవాల్సింది ఉంటుంది. ఈ కేసుల్లో నుంచి ఆయన బయటపడే విధానం చూసుకోవాలా. తర్వాత పార్టీ నాయకులను కలుపుకొని పోవాల్సింది ఉంటుంది.
కార్యకర్తలను ధైర్యం, ఉత్సాహం పొందాల్సింది. ఈ శాసనసభలో అయినా ప్రభుత్వాన్ని విమర్శించేదానికి శాసనసభ్యులు కూడా ఎక్కువ లేరు.
ఇప్పుడు అందరికీ అదే డౌట్
ఈ ఇవన్నీ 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 దాటుకొని వెళ్ళాలా, దాటుకొని వెళ్ళి పార్టీని రచించుకోవాల్సింది.
కాదు సార్.
పార్టీని రచించుకోవాలంటే ఈ పక్క కాంగ్రెస్ పార్టీ ఒకటి వచ్చి కూర్చున్నది. ఆ విభజన అనేది మర్చిపోయినారు. ఆమె కూడా రెండు మాసాల కిందటనే తీసుకున్నా కానీ ఈ జవసత్వాలు లేని పార్టీని కొంచెం ఉత్సాహపరచడం అయితేనేమి, అభ్యర్థులు పెట్టడం అయితేనేమి షర్మిలమ్మ గారు చేసినారు. ఒకటి రెండు చోట్ల పోటీ, గట్టి పోటీ కూడా ఇచ్చినారు. కడప పార్లమెంట్లో అయితేనేమి, రెండు మూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఇచ్చినారు. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న ఓట్ బ్యాంక్ ఎందుకంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడైతేనేమి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోవడము, ఈ విభజన చట్టంలో కాంగ్రెస్ ఆడ ఆంధ్రాలో రాయలసీమలో కీలపడిపోవడంతో ఆ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా వైఎస్ఆర్సీపీకి వచ్చినారు, ఎస్సీలు కానీ మైనారిటీస్ కానీ. రేపు పొద్దున కా ఈయన ఈ కష్టాలు ఎదుర్కొని ఏమన్నా పొరపాట్లు జరిగినాయంటే కాంగ్రెస్ పార్టీ అని ఇదే పట్టుదలతో షర్మిలమ్మ గారు నడిపించి కాంగ్రెస్ అధిష్టానం కూడా ఆమెకు ఆశీస్సులు అందిస్తే, ఎందుకంటే ఆడ కూడా కాంగ్రెస్ పార్టీ బలపడింది కదా అధిష్టానంలో కూడా, మూడు సీట్లతో ఎత్తిపోతుంది అని ఏమేం లేదు కదా. కాంగ్రెస్ పార్టీ బలపడింది, ఇండియా కూటమి కూడా బలంగా ఉంది, ప్రభుత్వం ఏర్పాటు చేసే దశలో కూడా ఉన్నారు. ఎవరన్నా ఒకరు ఇద్దరు పార్ట్నర్స్ చేరితే అనే దశలో ఉంది కాబట్టి వాళ్ళ సహకారం ఉండి ఈమె ఇంతే పట్టుదలతో పనిచేస్తే ఈ ఓట్ బ్యాంక్ కాంగ్రెస్కి షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అవును.
అయినప్పుడు ఆ పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి వైఎస్ఆర్సీపీకి.
అండ్ మీరు అడుగుతుంటే, మీరు చెప్తున్నప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది. ఖచ్చితంగా ఇప్పుడు chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీని జాతీయ స్థాయిలో ముందుకు తీసుకువెళ్తానని అప్పట్లో చెప్పడం మనం చూసాం. సో మరలా తెలంగాణలో ఆయన పార్టీని కాస్త అంటే ముందుకు తీసుకెళ్లే ఆలోచన ఏమైనా ఉంది అని అనుకోవచ్చా?
ఒక ఆయన సూసైడ్ చేసుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీని పెట్టి దేశం అంతా తిరిగి ఈడ పార్టీ లేకుండా పోయినాడు. అటువంటి రీజనల్ పార్టీస్ ఇవి ఆ ప్రాంతంలో అయితే మనుగడ సాగించగలరు. దేశం మొత్తం మీద తీసిపోయి చేసుకోవాలని అంటే కష్టాలు ఉంటాయి. ఇది ఈడ ఆయనకు సమస్యలు ఇబ్బడి ముబ్బడిగా ఉన్నాయి. ఎందుకంటే హామీలు అమలు చేయడం అయితేనేమి, పరిపాలనను గాడిలో పెట్టడం అయితేనేమి, అభివృద్ధి పనులు చేపట్టడం అయితేనేమి, ఈ చెప్పడానికి సులభంగా కనపడినా దానికి కావాల్సిన రెవెన్యూ వనరులను సమకూర్చుకోవడంలో పెద్ద సమస్య ఉంది.
అవును.
ఈ సమస్యలన్నీ అతిక్రమించడం తలకు మించిన భారం ఇది. ఇక్కడే అటువంటి భారం ఉన్నప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో అటువంటి ఆలోచన చేస్తే నేల విడిసి సాము చేసినట్టుంటుంది.
ఓకే.